హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా ఇంటికి అయితే వచ్చానండి. కానీ బావ బండి అయితే చైన్ అయితే పోయింది కదా, ఆ చైన్ వేపిద్దాం అని చెప్పి తెనాలి అయితే వస్తుంటే బావ నేను వస్తాను, మా అమ్మ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి వచ్చాను. కానీ ఏమైందంటే ఆ బండి ఇచ్చేస్తే రేపు మళ్ళీ మధ్యాహ్నం ఇస్తానని చెప్పారంట. ఇక అందుకని లేదులే పొన్నూరులో వేయించుకుంటా అన్నాడు. అట్లా వచ్చాను, అట్లా వెళ్ళిపోదామని చెప్తున్నాడండి. తప్పదు కదా, మళ్ళీ వెళ్ళి పొన్నూరులో చైన్ వేయించుకోవాలంటే లేట్ అయిపోతుంది. సరేలే వెళ్ళిపోదాం పదా అని చెప్పి ఇక వచ్చాను. 2 మినిట్స్ కూడా కూర్చోలేదు, బయలుదేరదాం అని చెప్పేసరికి బయలుదేరుతున్నానండి. అందులో మా ఇంట్లో ఈ ఫ్లవర్స్, ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఉంటే ఇవి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇది ఒక పెయిర్, ఇది ఒక పెయిర్ అనమాట. ఇవిగో ఈ రెండు ఒక పెయిర్. ఇట్లా నాకైతే ఇవి నచ్చినాయి, ఇవి బాగున్నాయి. కానీ పెద్దవి ఈ రెండు. మన ఇంటి దగ్గర ఇవి పెట్టుకుందామంటే బావేమో వద్దు, టీవీ దగ్గర ఈ చిన్న ఈ రెండు పెట్టుకుందాం అంటున్నాడు. ఏం తీసుకెళ్దాం ఇంటికి మరి? ఇవా? సరేనండి, ఇవైతే ఓన్లీ రోజెస్ లాగా ఉన్నాయి, బాగున్నాయి చూడటానికి, డార్క్ కలర్లో. అదిగోండి, అవిగో చూడండి ఎంత బాగున్నాయో ఇవి. ఏ అయితే ఏమైందిలే, అవి ఆ రెండు ఇది ఒకటి తీసుకెళ్దామా?
అట్లా బాగోదు.
రెండు టీవీ దగ్గర పెట్టి ఇది ఒక్కటి ఛార్జింగ్ పెట్టుకునేది అక్కడ ఉంటుంది, దాని దగ్గర పెట్టుకున్నాం. బాగున్నాయి రెడ్ కలర్లో బాగా.
అన్నా.
సరేలే, ఇప్పుడు వద్దన్నావు, ఈసారి వచ్చినప్పుడు తీసుకెళ్దాంలే మరి అయితే.
ఛార్జింగ్ పెట్టే కాడా? ఇది మామూలుగా ఉండదు.
నాకైతే ఇదైతే చాలా బాగా నచ్చిందండి. రెడ్ కలర్ చూస్తానికి రియల్ రోజెస్ లా ఉన్నాయి. 5 ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. అంటే మా డాడీ అంటున్నాడు ఇది పెద్దది కదా అని చెప్పేసి. చూపిస్తాను ఉండండి మీకు అయితే ఒకటి నేను. ఇదిగోండి, ఇక్కడ అయితే మా నాన్న ఇది ఇలా పెడతాడనమాట. ఇక్కడ 2 ఉంటాయి కదా, అది ఇటు ఒకటి అటు ఒకటి పెడతారు. ఇది పెట్టేసరికి పిక్చర్ అయితే కనిపించట్లేదు 2 సైడ్స్ పెట్టేసేసరికి అని చెప్పి చెప్తున్నారు. ఇవి తీసుకెళ్ళమంటున్నారు మా డాడీ కూడా. మీరు కామెంట్ చేయండి అవి తీసుకెళ్ళాలా. కోవా బన్ అండి, ఇంతవరకు ఎప్పుడైతే తినలేదు నేను. బావ తిన్నాడంట, బాగుంటుంది అని చెప్పేసి ట్రై చేద్దాం అని చెప్పి అయితే అన్నాను. చూద్దాం ఎలా ఉంటుందో. నేనైతే ఇంతవరకు తినలేదు, ఫస్ట్ టైం తినడం. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్దాం. ఏంది ఒకటే తెచ్చుకొని తింటున్నా,
టేస్ట్ చూడు సార్. బాగుంది.
బాగుందా?
అరే నువ్వు అట్ట చూడమాకు, తిను. వాసన చూస్తావేంది? అట్ట వాసన చూడకూడదు. ఎట్టుంది? బాగుందా? అప్పలకి ఇచ్చేది చూత.
ఒకటి తీసుకొని ఫస్ట్ అయితే టేస్ట్ చేసాం అనమాట, బాగుంది. ఇంకనుకని బావ అయితే బావ కన్నా నాకు తీసుకోవడానికి అయితే వెళ్ళాడు. <laughs> దీంట్లో కోవా ఎక్కువ ఉంది.
ఉమ్?
ఇంటికైతే వచ్చేసాం అనమాట. టైం వచ్చేసి 2 అయింది. ఖుషి అయితే నిద్రపోయిందండి. వచ్చిన వెంటనే ఉయ్యాలు అయితే వేసేసాను.
ఇదిగో, ప్లేట్.
ఇగో ఈ చెప్పులు తీసుకున్నానండి ఖుషికి డైలీ వేర్ అయితే. ఈ చెప్పులు అయితే ఖుషికి తీసుకున్నాడు డైలీ వేర్.
బండి ఎండలో ఉంది.
పొన్నూరు వెళ్ళాలిగా.
ఎలా ఎలా?
అదిగో.
బాగుంది.
నేను తీసుకుందాం అనుకున్నా కానీ నచ్చలేదు అక్కడ నాకేమి. ఇక అందుకని డైలీ వాడుకోవడానికి పాపకైతే ఇవేసాను.
అది నూనె.
సైజ్ లేవు, కలర్స్ ఏమీ లేవు.
సన్ఫ్లవర్ ఆయిల్ అయితే 2 కేజీలు తీసుకున్నా.
ఆయిల్ తీసుకున్నారంట.
ఇట్టా ఉంచుతావా? సాయంత్రం పోసుకోండి.
అట్లనే ఉంటుంది. అది చూపించాను కదండి, ఇంక ఇవే తీసుకురమ్మంటే ఇంక ఇవే తీసుకొచ్చాను అనమాట మా ఇంటికాడ నుంచి.
ఏముంది?
మా ఇంటి దగ్గర ఉంటే మిక్సీకి అని చెప్పేసి సపరేట్గా పెడతామని చెప్పారండి. ఇక అందుకని మా తమ్ముడు దగ్గర ఉంటే ఇది తీసుకొచ్చాడు.
ఇది ఎందుకు తెచ్చావు?
ఈ బాక్స్ అయితే ఆ పిల్ల వేసుకుంది అవన్నీ, ఆ పిల్ల పట్టీలు వేసిన నేను, ఖుషిని అవన్నీ వేసుకుంది.
పట్ల ఇది.
బాక్స్ తీసుకొచ్చా. అవి నా చెప్పులు తీసుకున్నారు. ఏంది ఇప్పుడు వెళ్ళాలా మళ్ళీ?
వెళ్ళాలి. ఆడ తీస్తా. అక్కడ.
టీవీ దగ్గర అయితే పెడుతున్నారు. <laughs> సెటాప్ బాక్స్ మీద పెడతారా అట్లా అన్నమాట.
ఇవే కనపడిందా?
ఇంకెక్కడ పెడుతున్నా? బాగుంది బట్ కానీ ఖుషి చైరెక్కి తీసేస్తా ఉంటుంది పద్దాక.
ఎక్కడన్నా అవి తర్వాత అయితే సెట్ చేయాలన్నమాట.
నేను షోరూమ్కి అయితే ఇప్పుడే వచ్చాను. బండి అయితే సర్వీస్ చేసుకున్నాకైతే బండి రిపేర్ చేస్తా ఉన్నారు చైన్స్ పాకెట్లో. ఈ చైన్ పాకెట్ చూడండి అసలు ఎట్ట అరిగిపోయిందో. ఇప్పుడు ఇదంతా చేయాలి. ముందు సర్వీసింగ్ చేయించినాకైతే బండి ఇప్పుడే సర్వీస్ చేస్తున్నారు. అది అయినాకైతే మనం చేసినాక రిపేర్ చేస్తా ఉన్నారు. ఏంటంటే ఇంకా చైన్ పాకెట్స్ ఒకటి మారిస్తే సరిపోద్ది. చైన్ పాకెట్స్ టు అదొకటి. ఇంకా షోరూంలో పని అయితే అయిపోయిందండి. ఇంటికి అయితే బయలుదేరాము. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం 5 అవుతుంది. ఇంటికి వెళ్ళాక చూపిస్తా బండి మొత్తం. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చాను కదా, బండి మొత్తం కడిగారు, మొత్తం నీట్గా కడిగారు. ఇదిగో కొత్త చైన్ అయితే వేయించాను. ఇంకా మామూలుగా ఉండదు, బొమ్మ వెళ్ళిపోతుంది బండి మాత్రం. కొత్త చైన్ వేయించేసాను. ఇది కూడా తీసి కడిగారు, మొత్తం నీట్గా కడిగారు. అంటే షోరూమ్కి వెళ్తే బండి బొమ్మేనండి, డబ్బులు ఒక రూపాయి ఎక్కువైనా బండి మాత్రం బొమ్మలాగా కనపడిద్ది, అంత నీట్గా చేస్తారు. మీరు కూడా బండి కొంచెం ఏదైనా ప్రాబ్లం ఉన్నా, అంటే కొంచెం పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, షోరూంలోనే చేయించుకోండి. అన్నీ చేసి ఇచ్చేస్తారు మనకు మొత్తం, ఆయిలింగ్ కానీ అంతా. అదొకటి. ఇక్కడ అంతకుముందు ఎట్టా ఊగేది, ఇప్పుడు ఊగట్ల, బాగానే ఉంది. ఇక్కడ ఒక రబ్బర్లు ఉంటాయి, అది వేయించాను. ఇది కూడా వేయించాలి త్వరలోనే. ఇది ఒక 1500 అయిద్దంట. ఇది ఒకటి బ్యాటరీ ఒకటి అయిపోతే బండి పని మొత్తం అయిపోద్దండి ఇంకా నాది. అది దీంట్లో పార్ట్స్ తీసుకొచ్చాను, చూపిస్తాను. చైన్ పార్ట్స్. బండి అయితే సౌండ్ వస్తుంది. ఇది రబ్బర్ ఉంటుంది కదా, ఇది పగిలింది, అందుకనైతే సౌండ్ వస్తుంది, ఎయిర్ సౌండ్. ఆ రబ్బర్ అయితే షోరూంలో దొరకదంట, బయట తెచ్చుకోమన్నారు. అది కూడా తీసుకురావాలి.
ఇక్కడ ఉంది లైట్ అయ్యి,
ఎట్లా చూపిస్తాను
ఇక్కడ అయ్యి.
బిల్లు మామూలుగా ఉంది. ఇంత ఎక్స్పెక్ట్ చేయలే నేను.
తీసేసింది అప్పుడు మొత్తం.
ఇదిగో, ఇది ఒకటి.
ఏంటిది?
అది కూడా మా డ్రమ్ రబ్బర్లు అరిగిపోయింది బండి. ఇదిగోండి. అసలు చూడు, అడ్జస్ట్మెంట్ చూడు, చిన్నగా అయిపోయింది అసలు.
అంటే ఎలా ఉండాలి అవి?
కొంచెం పొడుక్కుండాలి. చూడు ఎంత అరిగిపోయింది, ఇదంతా చిన్నగా అయిపోయింది. ఆగురా. ఇది ఒకటి మార్చాను బండిది చైన్ అడ్జస్ట్మెంట్ దగ్గర. అదేంది అసలు? చూపి.
చైనా.
ఇదిగోండి, శివ సినిమాలో చైన్.
మంచం మీద పెట్టకండి.
తీస్తా తీస్తా. ఇది ఒక చిన్న చైన్. ఇది బా, ఇది అరిగింది. ఏయ్!
ఏ.
చెప్పు.
సౌండ్ ఎట్టొచ్చింది డాడీ బండి?
ఇట్రా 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 అట్రా. ఇదండి బిల్లు అయితే టోటల్గా ఇది.
2351 రూపాయలు అయింది అనమాట. సర్వీసింగ్ కూడా చేపించేసారంటండి బండి.
సర్వీసింగ్ అయితే 100, చైన్స్ పాకెట్లు 1500 అయినాయి. చైన్స్ పాకెట్స్ 1500, డ్రమ్ రబ్బర్లు ఇవి 160 రూపాయలు అయింది ఇది.
ఒక్కటి.
ఎయిర్ ఫిల్టర్ 128 రూపీస్ అయింది మళ్ళీ, 130 అది. ఇంకా చిన్న చిన్నవి 5 రూపాయలు, 10 రూపాయలు, ఒకటి 50 రూపాయలు.
మొత్తం 3000.
బ్యాటరీ 23 రూపాయలు అయింది.
సరే.
లేబర్ ఛార్జ్ ఒక 300 వేసాడు. అది రెండు ఫిగర్ 2300. ఇంకా బండి పని ఏముందంటే ఇంకా బ్యాటరీ ఒకటి, హెడ్ లైట్ అదే పగిలింది కదా, అదొకటి.
ఈ పిల్ల చిన్న చిన్న అన్ని తెస్తుంది ఎక్కడి నుంచో మరి.
అది సంగతి. సరే, కట్ చేసి.